మా అమ్మాయి ఇంటర్మీడియట్ చదువుతుంది sir, BiPC. Intermediate first year అయిపోయింది. సెకండ్ ఇయర్కి కొద్దిగా ఆర్థికంగా ఇబ్బందిగా ఉండి మా బాబుని టెన్త్ క్లాస్లో ఆపి నాతో పాటు వర్క్కి తీసుకెళ్తున్నాను. కానీ నాకు మా పాపను చదివిస్తే నాకు కొద్దిగా ఇదిగా ఉంటుంది. నేను రాడ్ బెండింగ్ వర్క్ చేస్తాను సార్,
నువ్వేం పని చేస్తావమ్మా?
పూలు కడతాను, ఇంటికాడ వర్క్ చేసుకుంటాను.
పూలు కడతావు. మీ అబ్బాయిని నిలిపేసావు కదా, ఏం చేస్తాడు ఇప్పుడు? నీతో కూడా తీసుకెళ్తున్నాడు భవన నిర్మాణ కార్మికుడిగా.
నాతో పాటు వర్క్కి తీసుకెళ్తున్నాను. అవును సార్. అంటే ఆర్థికంగా ఇబ్బందిగా ఉంది సార్.
ఇద్దరు కలిసి ఎంత సంపాదిస్తారు?
నాకు ఏడు వందలు వస్తాయి సార్, మా అబ్బాయికి ఐదు వందలు వస్తాయి.
పన్నెండు వందల రూపాయలు వస్తుంది. మీకెంత వస్తుందమ్మా?
రోజుకి డెబ్బై రూపాయలు వస్తాయి సార్ పూలు కట్టుకుంటే.
ఓకే. ఆ కుర్రవాడు చదువుకోనుంటే ఆ సమయంలో సరైన సమయంలో ఎవరైనా హ్యాండ్ హోల్డింగ్ ఇచ్చి చదివించగలుగుంటే ఆ కుర్రాడు ఇంజనీర్ అయితే మనతో సమానంగా ఆలోచనలు వస్తాయి. ఆయన ఆలోచనలు ఆగిపోయినాయి. ఇప్పుడు ఆయన తండ్రి నేర్పించిన రాడ్ బెండింగ్ నేర్పించాడు, అదే శాశ్వతం అనుకుంటున్నాడు. రేపటి నుంచి దానికే తృప్తి పడతాడు. అక్కడి నుంచి నో ఆస్పిరేషన్. ఇప్పుడు అతని కోరిక ఏంటంటే, తండ్రి కోరిక, ఆ అబ్బాయినట్ట పనికి పెట్టేశాను, కనీసం ఈ అమ్మాయిని చదివిద్దామని తాపత్రయం పడుతున్నాడు. అది వెరీ క్లియర్ కేస్. ఏం చేయాలనుకుంటున్నావు?
ఎంబీబీఎస్ చదివేయాలనుకుంటున్నాను సార్.
మీరు ఒక కోరిక చూశారు, కొడుకుని నిలిపేసి కూతుర్ని ఎంబీబీఎస్ చేసి డాక్టర్ని చేసి నా కుటుంబం కూడా డాక్టర్ అయ్యారని చెప్పుకోవాలనేది ఆయన ఆశ. అది చూసినప్పుడు బాధేస్తుంది. వాళ్ళు చదువుకోలేక కాదు, అవకాశం లేక. ఏంటమ్మా నువ్వేంటి నువ్వేమనుకుంటున్నావు?
Doctor sir.
ఎందుకమ్మా అనిపించింది నీకు డాక్టర్ కావాలని?
పేదవారికి సహాయం చేద్దామని.
ఆ అమ్మాయి ఆలోచన మీరు విన్నారు, డాక్టర్ కావాలి. తండ్రి కూడా చెప్పాడు, ఇరుగు పొరుగు కూడా చెప్పుంటారు. కానీ ఆ అమ్మాయికి ఒక ఆశయం ఉంది. ఆ ఆశయం నాతో పుట్టినటువంటి పేదవాళ్లకు వైద్య సేవలు అందించాలనేది ఆ అమ్మాయి ఆశయం. పేద కుటుంబాల్లో పుట్టినంత మాత్రాన ఆశయాలు తక్కువ ఉండవు, ఇంకా ఎక్కువే ఉంటాయి. ఓసారి వాళ్ళ జీవితంలో ఆశయాన్ని నెరవేర్చుకోవడానికి సరి అయిన వనరులు లేక, సరి అయిన సమయంలో సరి అయిన సలహాలు లేక వాళ్ళు చేయలేకపోతున్నారు. అది ఆ అమ్మాయి కోరిక మీరున్నారు. నువ్వేంటి తమ్ముడు, నీ పేరేంటి?
నా పేరు గణిప్రకాష్ సార్.
రవిప్రకాష్, మీ నాన్న నిన్ను రాడ్ బెండింగ్ తీసుకెళ్లాడు చదువుకోవాల్సిన వయసులో.
అంటే డాడీ ఒకరే కష్టపడుతున్నారు కదా, అందుకు హెల్ప్ చేద్దామని.
నీకు కోపం లేదా? నాకైతే కోపం వస్తుంది. అంటే కొడుకును చదివించవలసిన సమయంలో మీ నాన్న చదివించలేకపోతే నువ్వు బాధపడేది వదిలిపెట్టి నీ తండ్రిని నువ్వు సపోర్ట్ చేస్తున్నావు.
మా అక్కని చదివిస్తున్నారు కదా సార్.
అంటే నువ్వు త్యాగం చేసి మీ అక్కను చదివిస్తున్నావు. నీకేమనిపిస్తా ఉంది?
నాకు మా అక్క డాక్టర్ కావాలని ఉంది.
అంటే నువ్వు చదువుకోకపోయినా పర్లేదు ఉందా? మీ కుటుంబంలో ఆశ ఆ అమ్మాయిని చదివిస్తే సంతోషం అని, అంతేనా?
అవును సార్, అవును, అంతే సార్.
కొడుకును చదివించకుండా కూతురు చదివిస్తానంటున్నావు.
టెన్త్లోనే ఫీజులు కట్టలేక అలా అమ్మ నేను కూడా నా నా అంత పాటు పనికి వెళ్తానమ్మా అని చెప్పి అన్నప్పటికి నాకు చాలా బాధ వేసింది సార్.
ఏం మాట్లాడలేకపోయావమ్మా? అందరూ చర్చ చేశారు ఇంట్లో, అందరూ కూర్చొని మాట్లాడుకున్నారా?
మాట్లాడుకున్నాం సార్.
మాట్లాడుకున్నారా?
అవును,
పిల్లలిద్దరిని కూర్చోబెట్టి భార్యాభర్త మాట్లాడుకున్నారా?
మాట్లాడుకున్నాం సార్.
నలుగురు మాట్లాడుకుని నిర్ణయం చేశారు.
అవును సార్.
బాధేస్తుంది ఆ తల్లి బండ బాధ మీరు చూశారు. ఒక్క నిమిషం, నా కూతురు డాక్టర్ కావాలి, కొడుకు కూడా బాగుండాలి, కొడుకు చెప్పినప్పుడు నేను త్యాగం చేస్తాను అక్క కోసరం, రెండు ఇద్దరి జీవితాలు బాగు చేయలేం కాబట్టి కనీసం ఒకరి జీవితమైనా బాగైతే సరిపోతుంది. అక్కను ఎంబీబీఎస్ చదివించడానికి నేను రాడ్ బెండింగ్కి వెళ్ళి మా తండ్రితో సమానంగా డబ్బులు సంపాదిస్తానని చెప్పాడంటే ఆ తండ్రి ఇప్పుడు కూడా కళ్ళలో నీళ్లు పెట్టుకున్నది. అయిష్టంగా ఒప్పుకున్నాను, మనసు చంపుకొని ఒప్పుకున్నాను, కనీసం ఒక్కరినైనా చదివిస్తే అది చాలును ఆనందపడ్డానని ఆ తల్లి చెప్పినప్పుడు తల్లి యొక్క బాధ మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ఒక కుటుంబం యొక్క బాధ కాదు, ప్రతి ఒక్క కుటుంబంలో ఉండే ఆలోచనలు, బాధలు, ఆస్పిరేషన్స్ అవి సాధించలేకపోయినప్పుడు మొట్టమొదటి మీరు చూశారు, కుటుంబం అంతా కూర్చొని ఆలోచించి ఆ అమ్మాయిని ఎంబీబీఎస్ చేస్తే కనీసం త్యాగం చేయడానికి తండ్రి కొడుకు ఇద్దరు సిద్ధంగా ఉన్నారు. ఒకవేళ రేపు ఆ అమ్మాయికి సీట్ రాకపోతే కొడుకు త్యాగం చేసినా ఆ అమ్మాయి ఎంబీబీఎస్ చేయలేకపోతే ఉన్న ఒక్క ఆశయం కూడా నెరవేర్చినప్పుడు ఆ కుటుంబం ఏ విధంగా బాధపడుతుందో మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇలాంటి కార్యక్రమాలు చేయడానికే నేను ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చాను. మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మనం అందరం అనుకుంటే ఇది అసాధ్యమా అని అడుగుతున్నా, సాధ్యం. ఈ రోజు నేను మా మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ చేసే సంకల్పం ఉక్కు సంకల్పం. ఇది సాధిస్తాం. ఎన్డీఏ తరపున ఏం చేయబోతున్నామో ఒక నిర్దిష్టమైన ఆలోచన మీ ముందర పెడతాను. దీన్ని సాధించే వరకు అవసరమైతే మా జీవితాలు అంకితం చేస్తామని మరొకసారి మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా.